శ్రమజీవుల హక్కులకై ఇరవై వేల నుండి నలభై యాభై వేలలో కార్లు ఇప్పిస్తున్నావు సైఫన్నా. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా డబల్ త్రిబుల్ ఇప్పించుకుంటూ పోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. Don't figure అన్న, నేనున్నా సైఫ్ అన్న ఉండు. పోయినసారి కన్నా రెట్టింపు ఇప్పించేద్దాం, అందరికి ఇప్పించేద్దాం, తగ్గేదేలే. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Celerio model two thousand fourteen single owner car, showroom track car. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, petrol variant, local twenty three, long twenty five mileage వస్తుంది. నాలుగు కాదు ఐదుకు ఐదు అపోలో సీల్ టైర్స్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. నైంటీ థౌజండ్ తిరిగింది. Showroom history, showroom service record కూడా ఉంది. ఓకేనా? సింగల్ ఓనర్ కార్ అన్న. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. లోపల touch screen Android system, reverse parking cam total perfect ఉంది. దీని ప్రైస్ అన్న actually two lakhs sixty five చెప్పారు. మనమైతే two lakh forty four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. సింగల్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే నాలుగు కాదు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. Apollo touch screen Android system ఉంది. Showroom track car, single owner car అన్న. Local twenty three, long twenty five mileage అంటున్నారు. Don't miss. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. కారు ఇంజన్ గింజన్ మొత్తం వీడియో పెట్టిండు. ఇంకా వీడియో వాయిస్ ఓవర్ కూడా ఇస్తా, మిస్ చేసుకోకండి. మస్తు ఉంది కారు మాత్రం. మీకోసం లో బడ్జెట్లో మ్యాక్సిమం మనం ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, లక్ష రూపాయల కార్లు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం బడ్జెట్ కార్ కూడా కొంచెం పదిలో ఒకటి రెండు పెడతాం. ఎందుకంటే అన్ని రకాల కార్లు తీసుకోవాలి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇరవై ముప్పై నలభై యాభై కాదు, ఆ టైం మొత్తం రెండు లక్షల కారు కూడా తీసుకోవాలన్నా తగ్గేదిలే. కార్ అవుతుంది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ వస్తాయి మీకు. కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కార్ కొంటే అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్ బై షాప్ లాగా ఏమన్నా అయితే రైట్ అన్న.
Maruti Celerio model two thousand fourteen single owner car అన్న. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. పవర్ స్టీరింగ్, బట్ పోతే మాన్యువల్ విండో, ఏసీ చిల్డ్ ఉంది. టోటల్ కంపెనీ పెయింట్, హండ్రెడ్ కాదు two hundred percent non accident car, ఓకేనా? బట్ పోతే టైర్స్ మాత్రం ఐదుకు ఐదు అపోలో సీల్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? Central locking, two key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే రీడింగ్ మాత్రం నైంటీ థౌజండ్ తిరిగింది. Showroom history, showroom track history ఉందంటున్నారు, ఓకేనా? సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? బట్ పోతే two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే single owner car, total company paint, hundred percent non accident car. But పోతే మైలేజ్ మాత్రం ట్వంటీ ఫైవ్, అంటే లాంగ్ ట్వంటీ ఫైవ్, లోకల్ మాత్రం ట్వంటీ త్రీ వస్తుందని చెప్తున్నారు. లోపల చూడవచ్చు, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్ ఉన్నాయి. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉందన్న, చూడవచ్చు. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. Touch screen Android system, YouTube, Facebook, Twitter, all functions available. Ninety thousand genuine reading ఇది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. Single owner car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ వేరియంట్ ఇది, ఓకేనా? బట్ పోతే సీటింగ్ కూడా లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే హండ్రెడ్ కాదు two hundred percent non accident car, total company paint మీద ఉంది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ అన్న two lakh seventy, two lakh sixty five, two lakh fifty five అన్నారు. మనమైతే two lakh forty five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. స్టెప్ని కూడా సీల్ టైర్ అన్న, అపోలో ఐదుకు ఐదు సీల్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. షోరూమ్ సేఫ్టీ కిట్ కూడా ఉంది, చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. Maruti Celerio two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది అంటున్నారు. అఫ్రాన్లు, లెగ్ పీసులు, టోటల్ ఒరిజినల్ బాడీ, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ అన్న. టూ థౌజండ్ ఫోర్టీన్ సెలీరియో అన్న, పెద్ద బండి ఇది, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్ చాలా రీజనబుల్ ప్రైస్. బట్ పోతే ఎమ్రాన్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది అంటున్నారు. అఫ్రాన్లు, లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది కార్ మాత్రం, ఓకేనా? టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అన్న, ఎక్కువ ఉండదు. ఎందుకంటే యాక్చువల్లీ అన్న టూ ఎయిటీ టూ సెవెంటీ అన్నారు. మనం ఉండి మీకన్నా ముందు మనమే తగ్గించి పెడతాం. రేట్లు అనేది ఏంటంటే ఎక్కువ పెట్టాం కార్స్లో, ఛానల్లో, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, ఓకేనా? ఉంటా right, best of luck, nice day. Good morning, good morning, good.